పార్టీ సమిష్టి కృషితో పేరాబత్తులను గెలిపించాలి ఆత్రేయపురం మండలం తెలుగుదేశం పార్టీ విస్తృత స్థాయి సమావేశంలో ఎమ్మెల్యే సత్యానందరావు తెలుగుదేశం పార్టీ నాయకుల కార్యకర్తల సమిష్టి కృషితో ఉమ్మడి గోదావరి జిల్లాల పట్టభద్రుల ఎమ్మెల్సీ అభ్యర్థి పేరాబత్తుల రాజశేఖర్ను గెలిపించాలని కొత్తపేట శాసనసభ్యులు బండారు సత్యానందరావు అన్నారు ఆత్రేపురం గ్రామంలో జరిగిన మండల తెలుగుదేశం పార్టీ సమావేశంలో ఆయన పాల్గొన్నారు ఈ సందర్భంగా సత్యానందరావు మాట్లాడుతూ కొత్తపేట నియోజకవర్గంలో ఎమ్మెల్సీ అభ్యర్థి పేరాబతుల రాజశేఖర్ కు భారీ మెజార్టీ వచ్చేలా కృషి చేయాలని పార్టీ శ్రేణులకు పిలుపునిచ్చారు మండలంలో ఉన్న ప్రతి ఒక్క ఓటర్ వద్దకు వెళ్లి వారి ఓటును ఎమ్మెల్సీ అభ్యర్థి పేరాబతుల రాజశేఖర్ కు మొదటి ప్రాధాన్యతగా వేసేలా చూడాలని ఎమ్మెల్యే సత్యానందరావు కోరారు ఈ కార్యక్రమంలో తెలుగుదేశం పార్టీ నాయకులు కార్యకర్తలు అభిమానులు పాల్గొన్నారు ఏప్రిల్ నుంచి కొంచెం దారిలో పడతాయి మనం అనుకున్న కార్యక్రమాలన్నీ ఇల్లు అవునా ఇళ్ల స్థలాల్లోని పెన్షన్లోని రేషన్ కార్డులోని అన్నీ చేసుకుంటాం కేడర్ కూడా చిన్న చిన్న అవకాశాలు ఏమన్నా ఏమన్నా చేసుకుందాం చిన్న చిన్న పోస్టులు లాంటివి ఇచ్చుకుంటాం రేపు రుణాలు లాంటివి బ్యాంక్ రుణాలు లాంటివి ఇవన్నీ కూడా చేసుకుంటాం ఎవరైతే కష్టపడి పనిచేస్తారో బూత్ కమిటీ ప్రెసిడెంట్లు చాలా కష్టపడ్డారు వాళ్ళు ఎందుకంటే వాళ్ళకి అవగాహన కల్పించాం దాన్ని ఇప్పుడు వంద ఓట్లకి ఒకరిని తీసుకెళ్ళాలి వంద ఓట్లకి ఒకరిని తీసుకెళ్లే స్థాయికి ప్రతి వంద ఓట్లకి నూట ఇరవై ఓట్లకి ఒక వ్యక్తిని మనం బలంగా తయారు చేసుకుని ఆ వ్యక్తి ఆ ఓట్లకి జవాబుదారీతనంగా ఉండేలాగా భవిష్యత్తులో కార్యక్రమం తీసుకుంటాం అందులో భాగంగానే ఈనాడు ముప్పై ఓట్లకో నలభై ఓట్లకో ఒక బా ఒక బాధ్యుని పెట్టుకుంటాం మనం మీ మండలంలో చూసుకుంటే యాభై ఎనిమిది మందిని ఈ ఎమ్మెల్సీ ఎన్నికలకి ఈ పదహారు వందల పదకొండు ఓట్లకి యాభై ఎనిమిది మందిని మనం పెట్టుకున్నాం ముప్పై ఓట్లు ఒకరు చెప్పిన ఆ యాభై ఎనిమిది మందిని కూడా ఈరోజు రమ్మన్నాం మీ ముప్పై ఓట్లు ఏం స్టడీ చేశారు ఏం మాట్లాడారు ఎవరు దొరికారు ఎవరు దొరకలేదు ఎవరు బయట ఉన్నారు ఎవరు ఊళ్ళో ఉన్నారనేది మరి మీ గ్రామంలో మీ నాయకులు అసలు కాగితాలు తీసుకుని ఈతో కూర్చున్న ముప్పై ఓట్లు మీకు అబ్జెప్పి స్టడీ చేయించిన వాళ్ళు ఎంతమంది ఉన్నారో నాకు తెలియదు కానీ ఇప్పుడు అడుగుతాను ప్రతి ఒక్కరు చెప్తురు కానీ ఆ వర్క్ చేయాల్సి చేసుకుంటేనే ఒక నెట్వర్క్ మనకి ఎస్టాబ్లిష్ అవుద్ది భవిష్యత్తులో కూడా ఏ ఎన్నికలు మనం ఎదుర్కోవాలన్నా ఎంపీటీసీ అయినా పంచాయతీ అయినా మండలం అయినా ఏది అసెంబ్లీ అయినా ఎంపీ అయినా ఏది చేయాలన్నా ప్రతి వంద నూట ఇరవై ఓట్లకి ఒక బాధ్యుడు మన పార్టీ తరఫున మనం పెట్టగలిగినప్పుడు ఆ నూట ఇరవై ఓట్లో ఏంటి మంచి చెడ్డ అనేది అరటిపండు చేతిలో ఒలిసిపెట్టినప్పుడు అతనికి అవగాహన అయినప్పుడు మనం ఏ ఎన్నికలైనా ఆ గ్రామంలో నడిపించుకోవడానికి మనం బలంగా తయారవుతాం జరిగింది మన పదిహేడు గ్రామాల్లో బూత్తుల వరకు చూసుకుంటే మన నియోజకవర్గం పదిహేడు అయితే ఆత్రేయపురం మూడు బూత్తులు మూడు నూట ఎనభై ఒకటి నూట ఎనభై ఒకటి నూట ఎనభై రెండు బూత్ నెంబర్లు అంటే ముప్పై నాలుగు నియోజకవర్గాలు ఉభయ గోదావరి జిల్లాల్లో ముప్పై నాలుగు నియోజకవర్గాలు కలిపి ఒక నియోజకవర్గం పట్టభద్రులు అంటే కొత్తబేడ నియోజకవర్గం మన ఒక నియోజకవర్గం అనుకుంటే పట్టభద్రులకి ముప్పై నాలుగు నియోజకవర్గాలు కలిపి ఒక నియోజకవర్గం ఉభయ గోదావరి జిల్లాల్లో ఆ రకం చూసుకుంటే మన మండలంలో మూడు బూత్లు ఇచ్చారు నూట ఎనభై నూట ఎనభై నూట ఎనభై రెండు అందులో ఓట్లు వచ్చి నూట ఎనభై ఓట్ల ఐదు ముప్పై రెండు నూట ఎనభై రెండు ఐదు ఇరవై నూట ఎనభై మూడు ఏడు ఇరవై ఎనిమిది ఏడు ఎరమిది కాదు ఐదు యాభై ఐదు ముప్పై రెండు ఐదు ఇరవై ఒకటి ముదినూరు వెంకట్రాజ్ గారు బూత్ కన్వీనర్ ఒకటి కర్నూరు నర్సిం గారు బూత్ కన్వీనర్ ఒకటి ములపూడి భాస్కర్ రావు బూత్ కన్వీనర్ వీరు ముగ్గురు కూడా బూత్కి సంబంధించిన బూతుల వారిగా పెట్టాం కానీ ఓట్లు వచ్చేసరికి మన మండలం అంతా విస్తరించి ఉన్నాయి అంతచేత మనం పదహారు వందల పదకొండు ఓట్లు కూడా మండల వైజ్గానే మనం చూసుకోవాలి ఏ ఊరు కా ఊరు అంటే మండల వైజ్లో ఏ ఊరు కా ఊరు ఎన్ని ఓట్లు ఉన్నాయో చూసుకుని ఆ ఓట్లు గురించి మనం ప్రయత్నం చేయాలి